వచ్చింది తల్లి మహాలక్ష్మి, వచ్చింది తల్లి వరలక్ష్మి, సాయంకాల
సాయంకాలం సమయంలో వెండి కిరీటం.
ఇస్తినమ్మ వాయనం. మా చిట్టి తల్లి వచ్చింది.
మూడు సార్లు.
హాయ్ అందరికీ. సో నేను ఎందుకు ఇంత ఎక్సైటెడ్గా ఉన్నా అంటే, మా బావ నాకు మైక్ గిఫ్ట్ ఇచ్చింది కదా, సో అందుకే కొంచెం ఇట్లా మాట్లాడాలంటే ఇంకా చాలా ఎక్సైట్ అనిపిస్తుంది నాకు. అండ్ మర్చిపోయా, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ, మమ్మీ, మా అత్తమ్మ వాళ్ళందరూ టెంపుల్కి వస్తున్నారు. వాయనాలు ఇవ్వడానికే అమ్మవారి టెంపుల్కి వస్తున్నాము, అమ్మవారికి మా అందరికీ ఇవ్వడానికి. సో వాళ్ళు వస్తున్నారు, ఇంకా మా మమ్మీ కూడా ఇస్తుంది. అంతా ఈ వీడియోలో చూసేద్దాం, లాస్ట్ వరకు చూసేయండి మరి.
ఇంకా మా అత్తమ్మ వాళ్ళు రావడానికి చాలా లేట్ అయ్యింది. ఇంకా వాళ్ళు రాగానే వెంటనే మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ అందరికీ ఇవ్వడానికి వాయనాలు అయితే అంతా రెడీ చేసేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ అందరూ చాలా బిజీ ఉన్నారు. అంటే అన్ని దాంట్లో ఫ్రూట్స్ ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ వచ్చాయా లేవా అని చెక్ చేసుకుంటున్నారు. అండ్ మా అత్తమ్మ వాళ్ళంతా కలిసి లాస్య అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటది కదా, సో అందుకే ఇక్కడ లేట్ అయిపోయింది వాళ్ళకి మళ్ళీ రిటర్న్ అవ్వడానికి.
యాంకర్ లాస్య దగ్గరికి అయితే వెళ్ళినాం మేము. ఎవరి తరపున అంటే సాయి ప్రసన్న అక్క తరపున అయితే అక్కకి ఇన్వైట్ చేసింది ఆమె. మేమందరం వెళ్ళినాం పసుబొట్టుగా. మాకు మంచిగా బాగా రిసీవ్ చేసుకుంది అక్క. మాకు చాలా హ్యాపీ అనిపించింది. మనలో కలిసిపోయేలాగానే ఉంది అక్క.
అండ్ ఇక్కడ మా అత్తమ్మ ఏం చెప్తుందంటే, లాస్య అక్క మంచిగా రిసీవ్ చేసుకుందంట, మంచిగా మాట్లాడుతుందంట. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వాయనం అయితే అమ్మవారికే ఇస్తారు కదా, సో ఇంకా అందరూ ఫస్ట్ వాయనం అమ్మవారికే ఇస్తున్నారు. పూజ చేసుకోకపోయినా కానీ ఇలా వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా వాయనాలు అయితే ఇస్తూ ఉంటాము.
Face, face, face. దీపారాధనలో వచ్చింది తల్లి మహాలక్ష్మి, వచ్చింది తల్లి వరలక్ష్మి, సాయంకాల
సాయంకాలం సమయంలో వెండి కిరీటం.
ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ.
ఎట్లా?
దీర్ఘ సుమంగళి భవ. ఇప్పుడు ఏం తాగుతారంట నీళ్ళు?
నెక్స్ట్ అయితే మా ఇంట్లో చిట్టి మహాలక్ష్మి ఉంది కదా, నెక్స్ట్ చిట్టి మహాలక్ష్మికి అయితే ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ వాయనాలు అయితే ఇస్తున్నారు. పుచ్చుకుంటినమ్మ వాయనం అని ఎంత క్యూట్గా అంటుందో కదా.
ఇస్తినమ్మ వాయనం. మా చిట్టి తల్లి వచ్చింది.
మూడు సార్లు చెప్ప. ఇస్తినమ్మ వాయనం. ఎవరు తీసుకున్నారు నా వాయనం? ఒక్కొక్క క్లిప్ వస్తే చాలు.
నిజం కామెడీ.
మైక్ పెట్టేది ఉండే ఆమెకి.
దేరిచి యాడి వాయనం కనుక.
ఇస్తినమ్మ వాయనం.
ఏ దేరిచి యాడి వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
దేరిచి యాడి వాయనం.
ఇస్తినమ్మ వాయనం. మా మమ్మీ ఇప్పుడు.
దేరిచి యాడి వాయనం. దేరిచి యాడి వాయనం. దేరిచి యాడి వాయనం.
మళ్ళీ గుడి.
ఒక నిమిషం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. తిను నాకు.
పిన్ని లోపడేమో చేస్తుంది పిన్ని.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎట్లా రాఖీ కట్టాలి? రాఖీ కట్టడానికి ఎటు దేవరకొండ పోతుందా?
ఏమైందంట? ఏమైంది?
వాళ్ళు రారంట.
రారని ముందే.
ఇస్తినమ్మ వాయనం.
పుట్టినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుట్టినమ్మ వాయనం. పుట్టినమ్మ వాయనం. పుట్టినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
చాక్లెట్ రా బేటా, ఇప్పుడు ఇంత స్వీటు.
ఇట్లా పోరా. ఓన్లీ వాయనం ఇచ్చింది.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం. చిన్నవి లేవా ఇస్త్రాకుల పైన?